Hello friends, second game కూడా లైవ్లో అయిపోయింది. ఫస్ట్ గేమ్ సెకండ్ రెండు గేమ్లు కూడా అయిపోయినాయి. చివరికి నబీల్కి ఓటు అపీల్ చేసుకునే ఛాన్స్ దక్కింది. ఎన్ని చిక్కుముళ్ళు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఒపీనియన్లు తర్వాత నబీల్కి ఆ ఛాన్స్ దక్కింది. నిన్న ఏం చేశారు, గేమ్లో గెలిచిన వాళ్ళకి ఓటు అపీల్ ఛాన్స్ డైరెక్ట్గా ఇచ్చేశారు. మరి ఈరోజు ఎందుకు ఇంత ట్విస్ట్ ఇచ్చారు? అసలు ఆ బిగ్ బాస్ ఎవరిని కాపాడాలనుకుంటున్నారు? విష్ణుని ఎందుకు అంత కాపాడాలనుకుంటున్నారు? మొన్న పృథ్వీని పంపించేశారు, విష్ణుని ఉంచారు, పృథ్వీని బలి చేశారు. మీసారి ఈసారి విష్ణు నుంచి ఎవరిని బలి చేయాలని ఫస్ట్ గేమ్ ఆడారు. నిన్న రెండు గేమ్లు ఆడిన తర్వాత కదా ఓటు అపీల్ ఛాన్స్ ఇచ్చారు. ఈరోజు కూడా నిన్న ఆడిన గేములు చూస్తే మరీ ఘోరం, మరీ వాళ్ళు బయాస్డ్గా సీరియల్ బ్యాచ్ బయాస్డ్గా ఆడారు నిఖిల్ కానీ ప్రేరణ కానీ. అదే ఈరోజు కూడా కంటిన్యూ అయింది. నిన్న గేమ్లో డిస్కులు నట్టే గేమ్లో అసలు నిఖిల్ ఆడదలుచుకుంటే ఆ ఆట ఎంత నిఖిల్ చేతి కింద అన్ని డిస్కులన్నీ కూడా రోహిణి వైపు నట్టేసి ప్రేరణ దగ్గర ఏమీ లేకుండా చేశాడు. అట్లా చేయగలడా? డిస్కులు నట్ట ఎంత ఈజీగా నెట్టేస్తాడు నిఖిల్ గేమ్కి. ఎన్ని గట్టి ఆటలు ఆడిన నిఖిల్కి ఇది పెద్ద వింత. ఈ గేమ్ ఆడటం కొత్త ఏం కాదు కదా. ఈ గేమ్లో ప్రేరణ గెలిపించాలని పక్కా ఫిక్స్ అయిపోయి అన్నీ రోహిణికి నట్టాడు. మరి ప్రేరణ కూడా నట్టాలి కదా, ప్రేరణ కూడా గెలవకూడదు. నేను ఒకటి అప్పీల్కి వెళ్ళాలనుకున్నవాడైతే అట్లా కాకుండా ప్రేరణ వైపు ఒక్కడు కూడా బానీయకుండా పైగా చేతులు అడ్డం పెట్టి మరీ పౌలు గేమ్లు ఆడి మరీ గెలిచారు. అక్కడ సంచాలక నబీలు కూడా వాళ్ళు బెచ్చే కాబట్టి గెలిచారు. ఓటు అప్పీల్ ఛాన్స్ ప్రేరణకు దక్కింది. నిఖిల్ సాధించాడు. అక్కడ గ్రూప్ గేమ్ బయాసుల గేమ్లు అవన్నీ ఇంకా మారరు. ఈ గ్రూప్ గేమ్లు బయాస్ బయటపడుతున్నా కానీ జనం ఇంకా తెలుసుకోవట్లేదు వాళ్ళ గేముల్ని, ఇంకా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు రెండు గేములు మొదలయ్యాయి. పార్కింగ్ పాత్ గేమ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అవ్వగానే ఆ తాడు నడుము కట్టుకొని ఆ తాడు ముళ్ళు ఇప్పుకుంటూ ఇప్పుకుంటూ అవతలకి వెళ్ళిపోయి వాళ్ళకి ఏ కలర్ అయితే తాడు ఇచ్చారో అదే కలర్ ఉన్న పౌలుకి చుట్టాలి. అందరూ ఎవరు కరెక్ట్గా చుట్టారు. నిఖిల్ ఏం చేశాడు? నిఖిల్ ఏం చేశాడు? ప్రేరణ తెలియదా? ప్రేరణ చూడలేదా? క్వశ్చన్ చేస్తే కూడా జవాబు చెప్పలేదు. ప్రేరణ తెలియదా నిఖిల్ పౌలు గేమ్ ఆడాడని? మొన్న రితికా పునర్నవి వచ్చి పౌలు గే పౌలుగా సంచాలకులు డెసిషన్ తెలియనప్పుడు ఎందుకు వచ్చారు, సంచాలకులు ఎందుకున్నారని అన్ని మాటలు మాట్లాడింది. వాళ్ళని వాళ్ళు గౌరవించకుండా పంపించేసింది, అగౌరవపరిచింది. మరి ఇప్పుడు ఆమె ఏం చేసింది? ఇప్పుడు ఇక్కడ కనపడలేదా? సంచాలకు ఉంది కదా. నిఖిల్ చేసిన తప్పు తెలియదా? తెలిసి కూడా తప్పుని కప్పిపుచ్చి, ఎందుకంటే నేను హెల్ప్ చేశాడు కదా ఆమెకి గె గెలిపించడానికి, అందుకని ఇప్పుడు నిఖిల్ని గెలిపించడానికి ప్రయత్నం చేసింది అనమాట. బయాసులకు ప్రవర్తించింది అనమాట. నిఖిల్ ఆల్రెడీ తాడు తీసుకొచ్చి తనకి ఏ రంగు తాడు, రెడ్ తాడు, రెడ్ పోలుగా చుట్టాలి, ఎల్లో తల పోలుకి ఎందుకు చుట్టాడు? చుట్టేసి గంట కొట్టేసాడు. ఇక అయిపోయింది గేము. పౌలు ఆడేసాడు. ఇక అంతవరకు ఖతం చేయాలి. దాన్ని ఆపకుండా మళ్ళీ ఆ తాడు తీసి గంట కొట్టిన తర్వాత మళ్ళీ తాడు తీసి తన రెడ్ పోలు చుట్టుకొని మళ్ళీ గంట కొట్టడం ఏంటి? అది ఆట.
అది ఆటేనా అసలు? పౌల్ గేమ్ కాదా అది? తప్పుగా ఆడలేదా? అది ప్రేరణ కనిపించలేదా? వీళ్ళ బయాస్డ్ గేమ్లో, వీళ్ళ గ్రూప్ గేమ్లో, వీళ్ళ ఫ్రెండ్షిప్ గేముల్లో అవి కనిపించవు. అవి కనిపించవు. వాళ్ళ వాళ్ళు చేసే పనులకి ఎదుటి వాళ్ళని బలి చేస్తూ ఉంటారు. ఇప్పుడు అవినాష్ అక్కడ ఉండాలి ఆటలో, నిఖిల్ బయటికి వెళ్ళిపోవాలి. మరి అట్లాంటిది నిన్న పృథ్వీ చేసిన పౌలు గేమ్ అనే కదా తీసేసిన సెకండ్ పొజిషన్లో పెట్టింది. మరి ఇప్పుడు ఎందుకు అవినాష్ ఉంచకుండా నిఖిల్ని ఎందుకు ఉంచింది ప్రేరణ? మరి అదే బిగ్ బాస్ అడగట్లేదు. మరి అక్కడ వాళ్ళు కూడా ఏం క్వశ్చన్ చేయలేదు. ఇప్పుడు అవినాష్ క్వశ్చన్ చేశాడు కూడా, అవినాష్ డోర్ ముప్పించేశారు. అవినాష్ లాస్ట్లో పెట్టినా కానీ కరెక్ట్గా పెట్టాడు, పౌలు గేమ్ ఆడలేదు. పౌలు గేమ్ ఆడిన వ్యక్తినేమో అక్కడ నుంచి గేమ్లో సెకండ్ గేమ్కి ప్రమోట్ చేసి తర్వాత గేమ్కి, అంటే ఇది కప్పిపుచ్చటానికి, నిఖిల్ చేసిన తప్పుని కప్పిపుచ్చటానికి నబీల్ సరిగా చుట్టలేదు, ముడులు ఉన్నాయని ఇది ఎత్తింది ప్రేరణ. ఇది ఎత్తి నబీల్తో పాయింట్ అవుట్ చేస్తూ, నబీల్నే గుచ్చుగుచ్చు మాట్లాడుతూ, నబీల్ని రెచ్చగొడుతూ, నబీల్ చేత మాట అనిపించుకుంటూ అంటూ పదే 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 నబీల్ తప్పు చేసాడు, నబీల్ తప్పు, ఇదే గోల. రోహిణి తప్పు చేసింది ఇదే గోల. కానీ నిఖిల్ చేసే తప్పుని కనుమరుగు చేసేసింది అక్కడ. దానికి నిఖిల్ని నిఖిల్ చేసిన తప్పు కాదని అవినాష్ అడిగితే అప్పుడు నిఖిల్ వచ్చి అంటాడు, నా తప్పే, నేను ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నా. ఇది బాగా అలవాటు, వెంటనే తప్పు ఒప్పుకుంటున్నా అనేస్తారు అనేసి మళ్ళీ తీసి దాన్ని చుట్టే కదా మళ్ళీ సరి చేసుకున్నాక అంటాడేంది అసలు? అది ఎట్ట కరెక్టు? ఒకసారి చుట్టి పౌలు గేమ్ అయ్యి నీ రెడ్డ తను తీసుకెళ్ళి ఎల్లో పౌలుకు చుట్టి గంట కొట్టేసి మళ్ళీ వచ్చి చూసుకొని మళ్ళీ రెడ్డ పౌలుకు చుట్టి గంట కొడతాడు. ఎన్ని గంటలు కొడతాడు? ఎన్నిసార్లు ఆడతాడు? ఎన్నిసార్లు పౌలు గేమ్లు ఆడతాడు? అంటే వాళ్ళు అది కరెక్ట్ సరిపోయిందా? ప్రేరణకు అది కనిపించట్లేదా? బిగ్ బాస్ కనిపించట్లేదా అదంతా? మరి బిగ్ బాస్ ఎట్లా దాన్ని కన్సిడర్ చేస్తున్నాడు? హౌస్లో వాళ్ళందరూ ఎందుకు కన్సిడర్ చేశారు? ప్రేరణ చెప్తుంటే ఎందుకు వింటలేదు వాళ్ళు? ఎందుకు వాళ్ళు కూడా సేఫ్గా ఉండిపోయారు మాట్లాడకుండా? అవినాష్ అడిగింది కరెక్ట్ కదా, అవినాష్ని ఎందుకు క్వశ్చన్ చేయనీయకుండా ఆపారు? అడుగుతుంటే అంటుంది ఆ పౌలుది పెద్ద మ్యాటర్ కాదంటుంది, పోలు చుట్టడం అంటే పెద్ద మ్యాటర్ కాదంట. పెద్ద మ్యాటర్ కానప్పుడు పోలు ఎందుకు రంగులు పెట్టారు అక్కడ? ఏ థ్రెడ్ ఉంటే ఏ కలర్ తాడు కట్టుకుంటే ఆ కలర్ పోలు ఎందుకు పోలు ఎందుకు పెట్టారు అక్కడ మ్యాటర్ కానప్పుడు? అందుకు అవినాష్ పెద్దగా అప్రిషియేట్ చేస్తూ పద్నాలుగు వారాల్లో గుడ్ డెసిషన్ అన్నది. అది కరెక్టేనా అసలు? వీళ్ళ బయాస్డ్ గేములకి గ్రూప్ గేములకి అద్దు అంతు లేకుండా పోయింది అసలు. చివరికి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా వాళ్ళు మారట్లేదు. మళ్ళీ పైగా మేము గ్రూప్ గేమ్ ఆడలేదంటారు, నాటకాలు ఆడతారు. ఎంత ప్రయత్నం చేసింది అవినాష్ ఆడాల్సిన గేమ్ని సెకండ్ గేమ్లో నిఖిల్ ఆడిచ్చింది. మరి వాళ్ళు అవసరాలు కూడా అడగలేదు, బిగ్ బాస్ కూడా అడగలేదు. సరే ఇప్పుడు అవినాష్ సంచాలకు గుండి నిఖిల్ ఆడాడు. ఫస్ట్ ఎవరు? ప్రేరణ అవుట్ అయిపోయింది. ఎందుకు ఆల్రెడీ ఓటు అప్పీల్ చేస్తుంది కాబట్టి ఏ గేమ్ పేరేంటి? టర్ఫ్ వార్, తోసుకోవటం ఒకళ్ళొకళ్ళు. నిఖిల్ని ఆడిచ్చారు, ఆడుతున్నాడు. ప్రేరణ అవుట్ అయిపోయింది, ఆల్రెడీ అప్పీల్ అయిపోయింది కాబట్టి. సెకండ్ గౌతమ్ నెట్టేసాడు, ఒక్క తోపు దోసాడు గౌతమ్ని నిఖిల్, కింద పడ్డాడు, చేయికి దెబ్బ కూడా తగిలింది, గౌతమ్ వెళ్ళిపోయాడు. సెకండ్ నిఖిల్, తర్వాత నిఖిల్ వెళ్ళిపోయాడు. తర్వాత రోహిణి, లాస్ట్లో రోహిణి పోరాడింది పాపం. నబీలు, రోహిణి, విష్ణు ముగ్గురు పోరాడారు. విష్ణు నబీల్ కలిసి రోహిణి నట్టేశారు. నో రోహిణి ఎళ్ళలేదు కానీ పాపం దమ్ము ఆపుకోలేక రోహిణి బయటకు వెళ్ళిపోయింది. ఇక మిగిలి ఎవరున్నారు? విష్ణు, నబీల్ ఉన్నారు. మరి వాళ్ళిద్దరు గేమ్ పెట్టాలి కదా. నిన్న ఆడిన విధానం చూస్తే ఇప్పుడు పెట్టాలి కదా. గేమ్ పెట్టకుండా గేమ్ పెట్టకుండా విష్ణు ఈ గేమ్కి విన్నర్ నువ్వేని అనౌన్స్ చేసేసాడు బిగ్ బాస్. అది ఎట్లా అనౌన్స్ చేస్తారు? ఇంకా కళామ తల్లి బుడ్డి బిళ్ళ ఆటలు ఆడకపోయినా, ఎంటర్టైన్మెంట్ చేయకపోయినా, హౌస్లో పనులు చేయకపోయినా, ఈ ఈ బిగ్ బాస్ హౌస్ నాకు సెట్ కాదు, నా జట్టు నేనే దూకోవాలా, నా ఫుడ్ నేనే పెట్టుకోవాలా, నా ప్లేట్ నేనే కడుక్కోవాలంటున్న మనిషిని ఇంకా కాపాడుతున్నాడు బిగ్ బాస్. ఏందో మరి, ఏంది ఆ కుప్పిగంతలు డ్యాన్స్ చుట్టానికా జనం కాపాడుతుంది? ఆ విష్ణు నుంచి పృథ్వీని బలి చేశారు. అంటే పృథ్వీ ఉంటే విష్ణు ఆడదాన్ని పృథ్వీని పంపించేశారా? పృథ్వీ వెళ్ళినా ఏం ఆడుతుంది? ఆ నట్టే కాడ ఊరికి ఇట్ట అంటుంది ఇట్ట. నిన్న ఒక గేమ్ ఆడింది, రెండో గేమ్ రోహిణికి ఇచ్చేసింది కదా. ఏం ఆడింది గేమ్లు? ఆడేవాళ్ళందరూ కష్టపడి ఆడేవాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. ఏం ఆడకుండా, ఒక ఎంటర్టైన్మెంట్ చేయకుండా, ఒక పని చేయకుండా ఊరికే పృథ్వీ చుట్టూ తిరిగినందుకు పద్నాలుగు వారాలు ఉంచారు ఆమెను. ఏం ఆడుతుంది? ఎందుకు ఉంచుతున్నారు? ఏం కూర్చోబెట్టేది డబ్బులు ఇస్తున్నారు ఆమె? మరి అదేంది మనకు అర్థం కాలేదు, వాళ్ళకే తెలియదు ఎందుకు ఉంచుతున్నారు. అబ్బాబ్బా విష్ణుని చూస్తే చిరాకు పుడుతుంది. సరే లాస్ట్లో ఉన్నారు కదా నబీల్ విష్ణుని, విష్ణును గెలిచామని హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఓట్ అప్పీల్ ఛాన్స్ నబీల్ విష్ణులో ఎవరికి ఇవ్వాలని హౌస్ మేట్ చేతిలో పెట్టేశాడు. యాజ్ యూజువల్ రోహిణి విష్ణుకే ఓటేసింది, ఎందుకంటే నేను సెకండ్ గేమ్ రోహిణి ఇచ్చింది కాబట్టి రోహిణి ఇచ్చేసింది. నిజంగా విష్ణు సాక్రిఫైస్ చేయాలనుకుంటే నబీల్కి ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాలి. తనంతట తానుగా విష్ణు తప్పుకోలేదు. ఎందుకంటే టీషర్ట్ గేమ్లో కంటెండర్గా రావాలంటే టీషర్ట్ చినకుండా కాపాడింది విష్ణు, టీషర్ట్ కాపాడింది నబీలే. విష్ణు ఓన్గా నబీల్కే ఇచ్చేసేయాలి అసలు ఓటు అప్పీల్ ఛాన్స్, ఎందుకంటే అప్పుడు కాపాడాడు కాబట్టి. నీళ్ళలో దిగితే నాకు ఊపిరి ఆడదని నబీల్ చెప్తున్నాడు, అయినా కానీ కాపాడాడు. ఇవ్వాలి కదా, ఇవ్వాల, నాకు కూడా ఓటు అప్పీల్ కావాలి అని చెప్పేసింది. నా నబీల్ కూడా నాకు కూడా కావాలన్నాడు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, రోహిణి విష్ణు అన్నది. ఇక మిగిలిన వాళ్ళు మాత్రం ఫస్ట్ నుంచి ఇప్పుడు గేమ్ను చూస్తే మాకు నబీల్ బెస్ట్ అనిపించాడు. ఇప్పుడు ఆడిన రెండు గేములు కూడా నబీల్ చాలా గట్టిగా ఇచ్చాడు. ఓటు అప్పీల్ అన్న దగ్గర నుంచి కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాడు ఆట ఆడటానికి. పైగా నామినేషన్లో ఉన్నాడు కదా, నిన్న పదిహేను లక్షలు దాన్ని కూడా లోపల చించేసాడు కదా, దాన్ని బట్టి నబీల్కే ఛాన్స్ అని మిగిలిన ముగ్గురు అవినాష్ కానీ, నిఖిల్ కానీ, గౌతమ్ కానీ, ప్రేరణ కానీ నబీల్ కొట్టేశారు. ఇప్పుడు నబీల్కి ఓటు అప్పీల్ చేసుకునే ఛాన్స్ దక్కిందనమాట. ఇన్ని మాటలు, ఇన్ని డ ఇన్ని స్టెప్పులు దాటుకొని నబీల్కి ఆ ఛాన్స్ వచ్చిందనమాట. అంటే బిగ్ బాస్ విష్ణుని కాపాడటానికి ట్రై చేశాడు, విష్ణు అవుట్ అప్పీల్కి వెళ్తూ ఓట్లు వేయించవచ్చు అని. కానీ వాళ్ళు తిప్పి కొట్టారు, నబీల్కే ఛాన్స్ ఇచ్చారు. చూడండి, వాళ్ళు బయాస్డ్ గేమ్ ఆడితే నిఖిల్ బయటికి వెళ్ళిపోయాడు. ప్రేరణ ఎంత ట్రై చేసినా ఉన్నాడా? ఓటు అప్పీల్ చేసుకోగలిగాడు నిఖిల్? చేసుకోలేదు కదా. అప్పుడు కూడా కంటెండర్ దాంట్లో తేజాని ఎంచుకున్నారు వాళ్ళు. సేఫ్ గేమ్ ఆడుతూ నిఖిల్, రోహిణి వాళ్ళు తేజాని ఎంచుకున్నారు ఫ్రెండ్ అని, గౌతమ్ని ఎంచుకోలేదు. వాళ్ళు ఏమైనా గెలిచారా? అదే మరి చివరికి ఏం మాట్లాడకుండా కూర్చున్న అవినాష్ గెలిచాడు. ఏదైనా కానీ గేమ్ను బట్టి, వాళ్ళు పెట్టే ఎఫర్ట్ని బట్టి రిజల్ట్ ఇవ్వాలా, ఓటు వేయాలి. వీళ్ళు ఇష్టానుసారంగా బయాస్ గేమ్ ఆడుతూ, గ్రూప్ గేమ్ ఆడుతూ, ఒకళ్ళొకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ, వాళ్ళు ఆడకపోయినా అక్కడ సపోర్ట్ చేసుకుంటూ, ఫౌల్స్ గేమ్స్ ఆడుతూ, ఫౌల్ గేమ్ ఆడినా మళ్ళీ గేమ్లో పెట్టుకుంటా. ఏం సంచాలకు ప్రేరణ, తక్కువ సంచాలకు, ఏం సంచాలకు అది? వాళ్ళంతా అంతేనా? యష్మి అంతే, ప్రేరణ ఇప్పుడు అంతే. ఈ సీజన్ అంతా ఏందబ్బా, అందరూ సంచాలకులందరూ కూడా ఇలా తయారయ్యారు. ఒకళ్ళు కూడా కరెక్ట్గా డెసిషన్ చెప్పేవాళ్ళు లేరు. పొద్దున నిన్న గేముల్లో నబీలు అంతే, సంచాలక ప్రేరణ విషయాల్లో రాంగ్ డెసిషను. ఏమీ అసలు ఈ సీజన్ అంతా కూడా కరెక్ట్గా డెసిషన్ ఒకళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు లేరే. సంచాలకంతా ఫెయిల్సేనే. యష్మి అయితే సంచాలక పెడితే అంత కొత్త రూల్ పెట్టిద్ది. ఇప్పుడు ప్రేరణ కూడా అట్లా తయారైంది. వీళ్ళ ఇచ్చే జడ్జిమెంట్లు మనం చూడాలి. అబ్బా వీళ్ళ గురువులు ఇంకా భరించలేకపోతున్నాం అసలు. మీరేమనుకుని కామెంట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.